Welcome to our channel. దాదాపు 30 ఏళ్ల తర్వాత షడాష్టక యోగం ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం దాదాపు 30 ఏళ్ల తర్వాత శక్తివంతమైన షడాష్టక యోగం ఏర్పడుతుంది. శని కుజుడు కలిసి ఏర్పరిచే యొక్క యోగం వల్ల మేషంతో సహా ఈ 4 రాశుల వారికి బంపర్ ఆఫర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ జాబితాలో ఏ రాశి ఉందో తెలుసుకునే ప్రయత్నం చేయండి. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం నవగ్రహాలు శనిగ్రహానికి ఎంతో ప్రాధాన్యత ఉండి శనిదేవుని కర్మలకు న్యాయానికి అధిపతిగా భావిస్తారు. ఈ గ్రహం ఒక రాశి నుంచి మరొక రాశిలను ప్రవేశించేందుకు దాదాపు 2.5 సంవత్సరాలు పడుతుంది. ప్రస్తుతం శనిదేవుడు మీనరాశిలో తిరోగంలో ఉన్నాడు. ఈ నేపథ్యంలో సెప్టెంబరు 20వ తేదీన 150 డిగ్రీ కోణంలో కుజునితో కలిసి అత్యంత శక్తివంతమైన షడాష్టక యోగం ఏర్పడుతుంది. ఈసారి పితృపక్షాల వేళ యొక్క శుభయోగం ఏర్పడడం వలన దీనికి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ శుభయోగంలో మేషంతో సహి రాశుల వారి కెరీర్ పరంగా అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వ్యాపారులకు మెరుగైన లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా పరిస్థితులు మెరుగుపడతాయి. ఈ సందర్భంగా షడాష్టక యోగం వల్ల ఏ రాశుల వారి ప్రయోజనాలు కలుగుతాయనే విషయం గురించి తెలుసుకుందాం. షడాష్టక యోగము జ్యోతిష శాస్త్రంలో షడాష్టక యోగానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏదైనా రెండు గ్రహాలు షడాష్టక యోగం వల్ల ఈ యొక్క సమయంలో కొన్ని శుభయోగాలు ఏర్పడతాయి. శని కుజుడు ఏర్పరిచే యొక్క యోగం వల్ల కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు రాబోతున్నాయి. ముఖ్యంగా శని కుజుడు అనుగ్రహంతో అనేక రంగాల్లో రాణించే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి యొక్క షడాష్టక యోగం వల్ల సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీరు ఏదైనా రంగంలో పెట్టుబడి పెట్టి ఉంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీరు కొత్త పరిచయాల నుంచి ప్రత్యేక లాభాలు పొందుతారు. విద్యార్థులు తమకు ఎదురయ్యే సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఉద్యోగులకు కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. వైవాహిక జీవితాలు సంతోషంగా ఉంటారు. వ్యాపారస్తులు ఊహించిన లాభాలు వస్తాయి. మిథున రాశి వారికి యొక్క షడాష్టక యోగం మంచి ఫలితాలు ఇస్తుంది. ఈ కాలంలో మీరు కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. శనిదేవుని యొక్క అనుగ్రహంతో మీ పెండింగ్లో పనులు పూర్తి చేస్తారు. కొత్త విషయాలు నేర్చుకునేందుకు చాలా ఉత్సాహంగా ఉంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలు అద్భుతంగా రాణిస్తారు. మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయం గడపడానికి ఇది అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. మీనరాశి వారికి షడాష్టక యోగంతో శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా మీకు ఎదురయ్యే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఈ కాలంలో భవిష్యత్తుకు సంబంధించి గొప్ప ప్రణాళికలు సూచిస్తారు. ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటారు. వైవాహిక జీవితంలో విభేదాలన్నీ తొలగిపోతాయి. తల్లిదండ్రులతో కొనసాగుతున్న వివాదాలన్నీ ముగుస్తాయి. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.